వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కొత్త కొత్త పెయిడ్ ఆర్టిస్టులు అంతా బయటకు వస్తున్నారు. అందులో ముఖ్యంగా ఈ మధ్య ఒక అడ్వకేట్గా ఉన్నటువంటి ఒక తేట్ చక్కాగాడు మాట్లాడుతున్నాడు. బ్రాండ్ అంటే ఏంటి, బ్రాండ్ గురించి మాట్లాడుతున్నాడు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అడిగేది ఏంటనంటే, ఈరోజు ఆయన అసలు ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఫస్ట్ చూసి ఇలాంటి వాళ్ళందరినీ ట్రైనింగ్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పేమెంట్లు ఇచ్చి ఎందుకు పోషిస్తున్నాడో దాని గురించి మనం మాట్లాడదాం, ఓకేనా? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనోడు మామూలుగా కాదు, ఒకసారి చూడండి.
Naidu, Chandrababu Naidu, A P C M,
Easy A P chief minister అయితే బ్రాండ్ అంబాసిడర్ వచ్చేస్తారా? సరే, అయితే ఆయన ఐదు సంవత్సరాలు అయిపోతుంది, టర్మ్ అయిపోయింది, మరి నెక్స్ట్ బ్రాండ్ ఏంటి?
forty years industry.
ఆయనేనా? పేటెంట్ ఏమైనా తీసుకొచ్చారా?
లోకేష్ అంట, లోకేష్.
పేటెంట్ ఏమైనా తీసుకొచ్చారా? పేటెంట్ రైట్స్ చెన్నైలో ఉన్న పక్కనే ఉంది మనకు పేటెంట్ రైట్స్ రిజిస్టర్ రిజిస్ట్రీ అక్కడే ఉంటుంది. పేటెంట్ ఏమైనా తీసుకొచ్చారా? బ్రాండ్ అంటే ఏంటో తెలుసా? ఫస్ట్ తెలుసుకోండి. ఊరికే పేర్లు సీఎంలు అయ్యాము, మినిస్టర్లు అయ్యాము అది కాదు. The state of brand, it is a domestic producers or botanical natural resources is called brand. తెలుసా మీకు అదే? ఏపీకి బ్రాండ్ ఏంటో తెలుసా? The rice bowl, that is brand. Master of agriculture, that is brand. Pyramid of spices, chilli spices, that is brand. Global of lengthiest coastal area, that is brand. అవే బ్రాండ్లు. ఇదేంటి బ్రాండ్ నాకు అర్థం కాల. ఏదైనా ఒక స్టేట్ కి ఈ స్టేట్ ఏంటి అంటే బ్రాండ్ ఏం చెప్తాం మనము? పేర్లు చెప్తారా? అసలు ఎటు తీసుకెళ్తున్నారు మీరు? సైకాలజీ వీళ్ళంతా సైకలాజికల్ గేమ్ తప్ప నుంచి ఏం లేదు. ఈ మీడియా, ఈ బోగస్ ప్రచారాలు తప్ప నుంచి నథింగ్ ఎల్స్ there. మీరేదో అన్నారు ఇందాక బ్రాండ్ అంబాసిడర్, ఎవరు బ్రాండ్ అంబాసిడర్?
చూసారు కదా, ఆయన మాట్లాడాడు. ఎస్, వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఆయన చెప్పినవి కూడా బ్రాండ్సే. ఎందుకంటే ధాన్యాగారంగా ఆంధ్రప్రదేశ్ ఉంది, అట్లాగే గుంటూరు మిర్చికి ఏ ఒక గుర్తింపు ఐకాన్గా ఉంది, అట్లాగే లెందీ కోస్టల్ ఏరియా ఉంది. ఇవన్నీ కూడా వనరులు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వనరులు. ఆ వనరుల్ని సమర్థవంతంగా వినియోగించి తద్వారా సంపదను ఉత్పత్తి చేసేటటువంటి ఒక బ్రాండ్ కావాలి. ఇప్పుడు ఆయన చెప్పాడు, ఇవన్నీ లెంత్ ఆఫ్ కోస్టల్ ఏరియా ఉంది అని చెప్తే ఇండస్ట్రీస్ వచ్చి పెట్టుబడులు ఏం పెట్టవు. అట్లాగే గుంటూరు మిర్చి ఘాటు అయిన మిర్చిని ఉత్పత్తి చేస్తాము ఆంధ్రప్రదేశ్లో అంటే పెట్టుబడులు వచ్చి ఎవరు పెట్టరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో అమరావతి అనేటువంటి ఒక బ్రాండ్ క్రియేట్ అయింది. అది చంద్రబాబు నాయుడు గారి ఇమాజినేషన్తో క్రియేట్ అయినటువంటి ఒక బ్రాండ్. దాని ద్వారా ఆంధ్రప్రదేశ్లో కియా లాంటి పరిశ్రమ వచ్చింది. ఈరోజు భారతదేశంలో ఎక్కడ కార్లు ఉత్పత్తి చేయాలన్నా ఎగుమతి చేయాలన్నా ఉత్పత్తి అయినటువంటి కియా కార్లు రోడ్ల మీద పరిగెడుతున్నాయి అంటే దాని దాని యొక్క హక్కు, దాని బ్రాండు పెనుగొండలో ఉంది. దాన్ని దాన్ని బ్రాండ్ అంటారు. దాని ద్వారా కొన్ని లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు క్రియేట్ చేయబడ్డాయి. అట్లాగే కియా దాని యొక్క అనుబంధ సంస్థల పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్లోకి రావాల్సింది, కానీ తర్వాత వచ్చినటువంటి గాంజా బ్రాండ్ భారతదేశ ఆంధ్రప్రదేశ్లోకి రావడంతో దాని అనుబంధ సంస్థలు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయాయి. ఇందాక నడుతున్న ఈడి ఈడి మొహం చూసి లేదా జగన్మోహన్ రెడ్డి మొహం చూసి ఇలా అరవింద ముఖ అరవిందమైనటువంటి మొహాలు చూసి ఎవరు పెట్టుబడులు పెట్టరు. పెట్టుబడులు పెట్టాలి అని అంటే ఈరోజు పొద్దున ఒక ఒక న్యూస్ చూసాం. తెల కర్ణాటకలో పెట్టుబడి పెట్టాల్సినటువంటి బళ్ళారి దగ్గర ఆర్ఎస్ మిట్టల్ వాళ్ళకి ఏదో ఒక ల్యాండ్ కేటాయిస్తే దాని మీద అక్కడ ప్రభుత్వం పూర్తి ఫోకస్ చేయకపోవడంతో దాన్ని ఇప్పుడు విశాఖపట్నానికి షిఫ్ట్ అవ్వాలని చెప్పి చూస్తున్నారు. అట్లాగే ఈరోజు చూసుకుంటే రిలయన్స్ ఫుడ్ వాళ్ళది కర్నూలులో పెట్టబోతున్నారు. అట్లాగే కొన్ని ఫర్టిలైజర్స్ కంపెనీస్ రాబోతున్నాయి. ఇవన్నీ బ్రాండ్స్ ఏపీలోకి రాబోతున్నాయి అంటే ఒక సమర్థవంతమైన నాయకులు లీడ్ చేస్తే వస్తాయి. ఊరికే నువ్వు ఇండస్ట్రీ పెట్టు, సిక్స్టీ పర్సెంట్ పర్సంటేజ్ నువ్వు తీసుకొని ఫార్టీ పర్సెంట్ నాకు నేను భూములు ఇస్తా, రైతుల దగ్గర నుంచి బలవంతంగా భూములు తీసుకొని నీకు ఇస్తా, తద్వారా ఇద్దరం లాభపడతాం, ఇలాంటి జిమ్మిక్కులు వ్యాపారాలు చేసేవాళ్ళు ఉంటారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎట్లాంటి జే జే వ్యాపారాలు, లంగా వ్యాపారాలు చేసిన వాళ్ళే ఉన్నారు. అందుకే ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో గ్లోబల్ సమ్మిట్ అనేటువంటి పెట్టుబడి పెట్టాడు. పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు రాబోతున్నాయి. ముఖేష్ అంబానీ లాంటి వాళ్ళు వచ్చారు. ఇకేముంది, మన మన పంట పండిపోయిందని చెప్పేసి అప్పట్లో చెప్పారు. సరే, తర్వాత ఆరు నెలలు ఆగిన తర్వాత ఏంటయ్యానంటే మన కోడిగుడ్డు, కోడి, కోడి ఏక కథలు చెప్పారు. ఆ నాలుగు సంవత్సరాల కాలయాపన చేశారు. కేవలం ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి అనువైన ఒకటి రెండు కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో రావటం జరిగాయి. అట్లాగే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఒప్పందం జరుపుకున్నటువంటి కొన్ని కంపెనీలు అసలు ఆంధ్రప్రదేశ్ గుడ్ బై చెప్పాయి. అది కాకుండా ఇప్పుడు నేను అడిగాడు కదా, బ్రాండ్ బ్రాండ్ అంటున్నాడు కదా, ఇదే జగన్మోహన్ రెడ్డి గంజాయి అనే బ్రాండ్ ఆంధ్రప్రదేశ్లో ఉండటం వల్ల ఒక ఎంపీని రెండు సార్లు ఎంపీగా గెలిచిన ప్రజాప్రతినిధిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి కొట్టి వాళ్ళ కంపెనీని రాష్ట్రం నుంచి తరిమి కొట్టి తెలంగాణకు పంపించారు. అమరరాజా బ్యాటరీ దాని వాల్యూ తొమ్మిది వేల ఆరు వందల యాభై కోట్లు. ఊరికే వనరులు ఉన్నాయి, వసతులు ఉన్నాయి. ఇవాళ వనరులు వసతులు మన మన ఒక్క రాష్ట్రంలో కాదు, పాకిస్తాన్లో కూడా ఉన్నాయి వనరులు వసతులు, బెలూచిస్తాన్లో కూడా ఉన్నాయి వనరులు అవకాశాలు. కానీ అక్కడ ఉద్యోగ ఉపాధి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవ్వట్లా. ఎందుకని? అక్కడ జగన్మోహన్ రెడ్డి లాంటి నియంత ఉన్నాడు, అక్కడ జగన్మోహన్ రెడ్డి లాంటి ఆలోచన ఉన్నటువంటి తాలిబాన్ లాంటి ఉగ్రవాదులు ఉన్నారు, అక్కడ సైకోళ్ళు ఉన్నారు, అక్కడ సైకో పరిపాలన చేస్తున్నారు. ఇవాళ ఆ వనరులు ఉపయోగించుకొని లబ్ధి పొందుతుంది ఎవరు? చైనా లబ్ధి పొందుతుంది. పాకిస్తాన్ ద్వారా బెలూచిస్తాన్లో ఉన్నటువంటి వనరులు ఉపయోగించుకొని లబ్ధి పొందుతుంది చైనా. అట్లాగే ఈరోజు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్లో ఒక తుగ్లక్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఏ పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకున్నాడు. మూడు రాజధానులు, మూడు ప్రాంతాలు డెవలప్మెంట్ అవ్వాలి, ఏ పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకున్నాడు. వాలంటీర్లు, సచివాలయాలు, లేకపోతే రేషన్ బండ్లు ఇలాంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసి ప్రభుత్వ ధనాన్ని వేస్ట్ చేసి వైసీపీ కార్యకర్తలకు పంచిపెట్టాడు. ఫలితంగా ఈ పిచ్చి పిచ్చి నిర్ణయాల గుండా డెవలప్మెంట్ అయింది అంటే తెలుగు రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం డెవలప్మెంట్ అయింది. హైదరాబాదు ఈరోజు అంటున్నాడు, ఇవాళ హైదరాబాద్లో అంటే మనకంటే కూడా ధాన్యంలో వాళ్ళు ముందు స్థానంలో ఉన్నారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా వాళ్ళు చాలా ప్రా చాలా చోట్ల నీటిని నిర్మాణాన్ని స్టోర్ చేసుకొని వరిని ఎక్కువగా ఉత్పత్తి చేసే స్థానంలో అగ్రగామి స్థానంలోకి తెలంగాణ వచ్చింది. చేపల పరిశ్రమలోకి తెలంగాణ వచ్చింది. పాల పరిశ్రమలోకి తెలంగాణ వచ్చేసింది. ఇన్నిట్లో తెలంగాణ ముందుకు రావడానికి కూడా ఒక రకంగా హైదరాబాద్లో ఉత్పత్తి అవుతున్నటువంటి ఇన్కమ్ని అన్ని జిల్లాలకు డిస్ట్రిబ్యూట్ చేసుకోవటంలో, వాళ్ళు డిజాల్వ్ చేసుకోవటంలో సక్సెస్ సాధించారు. అంటే IT ఉత్పత్తుల ద్వారా మూడు లక్షల కోట్ల రూపాయలు ఎగుమతులు చేయగలిగే కెపాసిటీకి తెలంగాణ ఎదిగింది. అక్కడ బ్రాండ్ క్రియేట్ అయింది. అక్కడ బ్రాండ్ క్రియేట్ అయింది. అక్కడ ఇప్పుడు తెలంగాణలో ఖమ్మం మనల్ని మించినటువంటి మిర్చి ఉత్పత్తి చేస్తుంది. మామిడిలో అగ్రస్థానంలో ఉంది, వరిలో అగ్రస్థానం ఉంది తెలంగాణ. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రాండ్ ఉండటం కాదు, వనరులు ఉండటం కాదు, వనరులను సమర్థవంతంగా వినియోగించుకొని, వనరులను సమర్థవంతంగా బ్రాండ్ల హైప్ చేసుకొని, కంపెనీస్ని రాబట్టుకొని ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేయటం గొప్పతనం. ఊరికే పేటీఎం కుక్కల్లాగా మొరగటం కాదు. యూట్యూబ్లోకి వచ్చేసి చంద్రబాబు నాయుడు తర్వాత ఎవరు పేటెడ్ హక్కులు ఏమైనా ఉన్నాయా? జగన్మోహన్ రెడ్డి ఏమైనా శాస్త్రమా? జగన్మోహన్ రెడ్డి ఏమైనా పేటెడ్ హక్కు ఇచ్చాడా? జగన్మోహన్ రెడ్డి వచ్చిన రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేశాడా? జగన్మోహన్ రెడ్డి తిరగేస్తే గంజాయి, రాష్ట్రంలో గంజాయిని ఒక బ్రాండ్గా తయారు చేశాడు, డ్రగ్స్ని ఒక బ్రాండ్గా తయారు చేశాడు, యువత జీవితాలను నాశనం చేశాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తాడనే భయమే కొన్ని కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో రాలేని పరిస్థితి ఏర్పడింది. మీలాంటి చదువుకున్నటువంటి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డికి భజన కొడతారు, జగన్మోహన్ రెడ్డి సంకనాగుతారు డబ్బుల కోసం. మీ బ్రాండ్ ఏంటంటే అడక తింటాం మీ బ్రాండ్, అడుక్కొని జగన్మోహన్ రెడ్డి దగ్గర మోచేతి నీళ్లు తాగటం మీ బ్రాండ్. కాబట్టి మీలాంటి వెధవలంతా జగన్మోహన్ రెడ్డి పెంచి పోషిస్తున్నారు కాబట్టి ఏదో మీడియా ముందుకు వచ్చి ఒక మాట మాట్లాడతారు. ఈరోజు మనకంటే చాలా వెనుకబడిన దేశాలు, ఆఫ్రికా లాంటి కంట్రీస్లో కూడా మనకంటే బెటర్మెంట్ బెటర్గా వాళ్ళ దగ్గర వనరులు ఉన్నాయి. అలాగే భూగర్భంలో దాగినటువంటి కోటాను కోట్ల రూపాయలు విలువైనటువంటి సంపద ఉంది. కానీ ఆ సంపదని హైప్ చేస్తే ప్రజలకు అందించడంలో ఆ దేశాలు వెనుకబడటానికి కారణం అక్కడ సమర్థవంతమైన నాయకత్వం లేకపోవటం. ఈరోజు సమర్థవంతమైన నాయకత్వం లేదు కాబట్టే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అమరావతి ఆగమైంది, పోలవరం నాశనమైంది, ఆంధ్రప్రదేశ్ ఎకనామిక్ దెబ్బతినింది. ఇవాళ చంద్రబాబు నాయుడు బ్రాండ్ క్రియేట్ చేస్తున్నాడు, కానీ రేపు బ్రాండ్లో మళ్ళీ jagan అనే వ్యక్తి ఉంటే ఏంటనేదే ఈరోజు యావత్ ఆంధ్రప్రదేశ్ని కలవరపెడుతున్నటువంటి విషయం. సిగ్గుండాలి మాట్లాడటానికి. అన్ని రాష్ట్రాలు IT వైపు పరుగులు తీస్తున్నాయి, అన్ని రాష్ట్రాలు బ్యాంకింగ్ సెక్టర్ వైపు పరుగులు తీస్తున్నాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు క్వాంటమ్ అని క్వాంటమ్ వ్యాలీని తీసుకొస్తాం, బ్రహ్మాండమైనటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయన్నారు. కొన్ని వందల కంపెనీలు మంగళగిరి దగ్గర మన దాకపోతే ఒక ఐదు ఫ్లోర్లు వేసి దివాలా తీసినటువంటి ఒక సంస్థ ఉంది. ఇలా బ్రహ్మాండంగా దానికి అద్దాలు గిద్దాలు ఫిట్ చేసి రెండు మూడు సాఫ్ట్వేర్ కంపెనీలు లోపల వచ్చినాయి. రెండు వందలు మూడు వందలు కావచ్చు, ఐదు వందల ఉద్యోగాలు కల్పిస్తుంది. అది ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటటువంటి అవకాశాలు ప్రభుత్వం కల్పించాలి. ఊరికే బ్రాండ్ వనరులు ఉన్నాయి, పలాని వనరులు, ఆ వనరులను సమర్థవంతంగా వినియోగించే వాళ్ళు కావాలయ్యా మిస్టర్ అడ్వకేట్ గారు. జగన్మోహన్ రెడ్డి సంకనాకు పోయి ఇంకా చెప్తాడు ఇలాంటి చెత్త మాటలు మాట్లాడమని చెప్పి.